నందమూరి హీరో బాలకృష్ణతో సింహ సినిమాలో నటించి హాట్ సోయగాలను చూపించిన నమితను తెలుగు ప్రేక్షకులు ఎప్పటికీ మర్చిపోరు. తన హాట్ అందాలను ఆరబోసేందుకు ఎంత మాత్రం ఇబ్బంది పడని ఈ ముద్దుగుమ్మకు తాజాగా వేధింపులు తగిలాయట. అదేంటి, స్టార్ హీరోల సరసన నటించే ఈ హాట్ హీరోయిన్కి వేధింపులా? అసలు నమితను వేధించింది ఎవరు అని షాక్ అవుతున్నారా? అయితే అసలు విషయంలోకి వెళ్లాల్సిందే. తమిళనాడు అధికార పార్టీ AIADMK అధికార ప్రతినిధి నమితకు ఆమె అద్దెకు నివసిస్తున్న ఇంటి యజమాని నుంచి వేధింపులు ఎదురవుతున్నాయంట. ఈ ముద్దుగుమ్మను కొంతకాలంగా ఇంటి యజమాని తనను వేధిస్తున్నాడని, గత ఏడాది డిసెంబర్ 31 కల్లా ఖచ్చితంగా ఇంటిని ఖాళీ చేయాలని తనపై ఒత్తిడి తెచ్చాడని ఆమె ఆరోపించింది. తాను ప్రతి నెల క్రమం తప్పకుండా టైం టు టైం 15,000 చొప్పున అద్దె చెల్లిస్తున్నట్టు తెలిపారు. యజమాని వేధింపులపై ఈ మేరకు ఆమె స్థానిక 13వ అసిస్టెంట్ సిటీ సివిల్ కోర్టులో ఓ పిటిషన్ దాఖలు చేశారు. జడ్జి ఇరుపక్క వాదనలు విని ఈ నెల 12 వరకు namitha ఆ ఇంట్లోనే ఉండేలా మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చారు.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.